ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అమ్మబడునండి. పాలు విషయానికి వస్తే రోజుకు పన్నెండు నుండి పద్నాలుగు పదహారు లీటర్లు ఇచ్చే గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. వీటి రేట్ల విషయానికి వస్తే తొంభై వేల నుండి లక్ష ముప్పై లక్ష ముప్పై వేల వరకు ఉంటుందండి. గేదెలను బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. నెంబర్ వన్ అయితే గేదెలను అయితే తీసుకొచ్చామండి. ఈనేసిన గేదెలు కావాలి అనుకున్నవారు మూడు పూటలు ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవుడి గేదెలు కావాలి అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రిప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. పదిహేను రోజులు గ్యారంటీ మీద గేదెలను ఇవ్వడం జరుగుతుందండి. ఈనేసిన గేదెలు పదిహేను రోజుల లోపు మనం అన్న పాలు అవ్వకపోయినట్లయితే గేదెను మార్చి గేదెను కూడా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర ఎనీ టైం ఎప్పుడు వచ్చినా సరే నలభై గేదెల వరకు ఉంటాయండి మన షెడ్లోని. రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే ఎంత దూరమైనా సరే ఆంధ్ర తెలంగాణ కర్ణాటక ఎంత దూరమైనా సరే డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. మీరు ఐదు తీసుకున్నా రెండు తీసుకున్నా పది తీసుకున్నా సరే కేవలం మీరు డీజిల్ నిమిత్తానికి ఇస్తే మా వెహికల్ అనేది వస్తుందండి. తెలుసున్న రైతులను తీసుకువచ్చుకుని గేదెలను సెలక్షన్ చేసి తీసుకువెళ్ళండి. కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఉంటే తెలుసున్న రైతును అవగాహన ఉన్న రైతును తీసుకువచ్చుకుని మీరైతే గేదెని సెలక్షన్ చేసి తీసుకువెళ్ళచ్చు. మా అడ్రస్ మరొకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మీరు ఎవరైనా సరే వచ్చేవారు ఎవరైనా ఉంటే మా నెంబర్కి ఫోన్ చేసి లో లొకేషన్ పెడతామండి. ఎవరైనా వచ్చేవారు ఉంటే మా నెంబర్కి ఫోన్ చేసి రావచ్చండి. రాజమండ్రి వరకు వచ్చి ఫోన్ చేయొచ్చండి. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి.